Hello friends, welcome to DEVI Sri collections. ఈరోజు సెమీ పట్టు శారీస్ చూద్దామండి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. జకాడ్ పళ్ళు వస్తుంది. ఈ శారీ బచ్చల పండు కలర్కి కింద ఇలా రామా గ్రీన్ కలర్ బార్డరు. ఇది పళ్ళండి. ఇవి 1200 అమ్మిన శారీస్ ఫ్రీ షిప్పింగ్లో 800 మాత్రమే. ఇది శారీ అండి. కింద బార్డర్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఈ డిజైన్ అండి. దీంట్లో గ్రీన్ కలరు, గ్రీన్ కలర్కి కింద అంచు ఇలా వచ్చిందండి, ఫ్లవర్ డిజైను. శారీ పళ్ళు ఇలా ఉందండి. ఇది కాపర్ డిజైను, డిజైన్ ఇలా ఉంది. ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ అండి, ఇలా ఉంది. అంచు బార్డర్ ఇలా వస్తుంది. ఈ శారీ గ్రీన్ కలరు, బ్లౌజు ఇలా ప్లెయిన్ వచ్చిందండి. శారీ డిజైన్ అంతా ఇలా ఉందండి. పైన డిజైన్ ఇలా వస్తుంది. ఇలా గ్రీన్ కలర్కి కింద రెడ్ కలర్ బోర్డరు. శారీ చాలా బాగుందండి. ఇది కూడా సేమ్ ప్రైస్. ఈ శారీ కూడా ఆఫర్లో ఉంది, 800 ఓన్లీ. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాము. నెక్స్ట్ ఈ డిజైన్ అండి. మంచి రెడ్ కలరు, ఇలా బోర్డర్. ఇది రెడ్ కలర్కి మెరూన్ రెడ్ అండి. ఇలా గ్రీన్ కలరు. ఈ శారీ గోల్డ్ కలర్ డిజైన్తో ఇలా ఉంది. కింద డిజైన్ ఇలా వస్తుందండి. ఇలా బుటీస్ ఇలా ఉన్నాయి. శారీ అంతా ఇలా ఉంది. ఇది పళ్ళు, శారీ పళ్ళు ఇలా హెవీగా చాలా బాగుందండి. రిచ్ పళ్ళు వచ్చింది. ఇలా గ్రీన్ కలర్ పళ్ళు. శారీ అంతా ఇలా ఉంది. తిప్పేసి శారీ డిజైన్ ఇది. ఇది ఇలా ప్లెయిన్ వస్తుంది.
ఈ శారీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాము. నెక్స్ట్ ఈ శారీ అండి, నెమల్ పింఛింగ్ కలర్కి కింద ఇలా మెరూన్ బోర్డరు. ఈ బోర్డర్ కూడా చాలా బాగుందండి. ఇలా ఫ్లవర్స్ మ్యాచింగ్ డిజైన్, ఇలా బుటీస్ చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఇది పళ్ళు ఇలా వస్తుంది, రిచ్ పళ్ళు. ఇది రిచ్ పళ్ళు. శారీ చాలా బాగుందండి. ఈ కలర్ కూడా టోటల్గా శారీ ఇలా ఉంటుంది. బ్లౌజు ఇలా ప్లెయినే వస్తుందిలేండి. ఈ శారీ కాస్ట్ కూడా సేమ్ అదే కాస్ట్. ఫోల్డింగ్ చేసి నెక్స్ట్ ఇంకో శారీ చూద్దాం. నెక్స్ట్ ఈ శారీ అండి. ఇది కొంచెం బిగ్ బోర్డరు ఇలా వస్తుంది, డబల్ బోర్డర్తో వచ్చేసింది. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇవి బుటీస్ ఇలా ఉంది ఈ శారీ. శారీ బోర్డర్ ఇలా వస్తుంది. ఈ శారీ డిజైన్ అంతా ఇలా ఉందండి. ఇలా బుటీస్ తోటి చాలా బాగుంది. గ్రీన్ కలరు, ఇది కూడా కాపర్ డిజైన్ వస్తుందండి. శారీస్ కన్నిటికీ కాపర్ డిజైన్స్ వచ్చాయి. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి ఇలా అంచు వస్తుంది. శారీ టోటల్గా ఇలా ఉంది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది ఇలా. ఇది రిచ్ పళ్ళు వస్తుందండి. శారీ పళ్ళంతా ఇలా ఉంది. చాలా బాగుందండి. ఇది కూడా సేమ్ కాస్ట్లో ఉందండి ఈ శారీ కూడా.